కొట్టు దగ్గరికి వెళ్తున్నాము, తిరగమూత దినుసులు తెచ్చుకుంటాము, ఈ దినుసులు తెస్తాం ఆ దినుసులు తెస్తాం అంటారు ఫ్రెండ్స్. అంత శ్రమ ఎందుకు ఫ్రెండ్స్, ఏం అవసరం లేదు. ఎక్కువగా ఉన్నవాళ్ళు పెద్ద ఫ్యామిలీ అయితే పావు కేజీ పచ్చిపప్పు, పావు కేజీ సాయిపప్పు, 100 గ్రాముల జీలకర్ర, 100 గ్రాముల ఆవాలు సరిపోతాయి. చిన్న ఫ్యామిలీ అయితే అవి ఒక 100 గ్రాములు పచ్చెనపప్పు, 100 గ్రాములు సాయిపప్పు, 50 గ్రాములు జీలకర్ర, 50 గ్రాములు ఆవాలు, అంతే. పెద్ద కష్టమేం కాదు. అందులో చిన్నులు పచ్చిత కొట్టుకుని ఆవాల గింజలు వేసుకుని, పచ్చెనపప్పు వేసుకుని, సాయిపప్పు వేసుకుని, కరివేపాకు వేసుకుని తిరగమూత పెట్టుకుంటే అదే తిరగమూత. ఇంకా దీని గురించి విచిత్రమే ఉండదు ఫ్రెండ్స్. అవన్నీ కలిపేసుకుని ఒక డబ్బాకి ఎత్తేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు దినుసులు వేసుకోవచ్చు. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చిన్న చిన్న మంచి కామెంట్లు పెట్టండి. మంచిగా పెట్టండి, చెడ్డగా పెట్టమాకండి.